హల్లెలూయా. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసు ప్రభుల వారి ప్రశస్త నామమున మీకు శుభములు తెలియచేస్తూ నేటి వాక్య ధ్యానముగా అపోస్తల కార్యముల గ్రంథము 13వ అధ్యాయము 42వ వచనము నుండి దేవుని వాక్యాన్ని చదువుకుందాం. వారు సమాజ మందిరముల నుండి వెళ్ళుచుండగా ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలెనని జనులు వేడుకొనిరి. సమాజ మందిరములోని వారు లేచిన తరువాత అనేకులు యూదులను, భక్తిపరులైన యూదమత ప్రవిష్టులను పౌలును బర్నబాను వెంబడించిరి. వీరు వారితో మాట్లాడుచు దేవుని కృపయందు నిలకడగా ఉండవలెనని వారిని హెచ్చరించిరి. మరుసటి విశ్రాంతి దినమున దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యము వినుటకు కూడి వచ్చెను. యూదులు జనసమూహములను చూసి మత్సరముతో నిండుకొని దూషించుచు పౌలు చెప్పిన వాటికి అడ్డము చెప్పిరి. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దానిని త్రోసివేసి మిమ్మును మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొనుచున్నారు. గనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళ్ళుచున్నాము. ఎలయనగా నీవు బూదిగంతముల వరకు రక్షణార్థముగా ఉండునట్లు నిన్ను అన్యజనులకు వెలుగుగా ఉంచియున్నాను అని ప్రభువు మాకు ఆజ్ఞాపించెను అనిరి. అన్యజనులు ఆ మాట విని సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి. మరియు నిత్య జీవమునకు నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి. ప్రభువు వాక్యము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను గాని యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకు బర్నబాకును హింస కలుగచేసి వారిని తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిరి. వీరు తమ పాదధూళిని వారి తట్టు దులిపివేసి ఈకొనియకు వచ్చిరి. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని సంగమ, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే మీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమున నీ వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని నిలిచి ఉండగా దేవా, నీ వాక్యముల నుండి మాతో మాట్లాడమని, చదువుకున్న ఈ లేఖనమును మా కొరకు దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని జనాంగమా, యేసు ప్రభుల వారు ఆరోహణమైన తరువాత సంఘము తన యొక్క పరిస్థితిలో మనం ఆలోచన చేసినట్లయితే సంఘములో మరి పరిశుద్ధాత్మ కార్యాలు అనేకములు జరుగుతూ ఉన్నప్పుడు మరి సంఘము మరి అపోస్తుల ద్వారా అంతకంతకు ఆయా దేశాలకు, ఆయా ప్రాంతాలకు, మరి ద్వీపాలకు కూడా మరి ఎగబాకినట్లుగా మనం చూచాం. ఈ రీతిగా సువార్త ఆయా ప్రాంతాలకు, ద్వీపాలకు వ్యాపించడానికి ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఆత్మ సహాయం. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే సంఘము మీద మరి అపరిమితముగా మరి వ్రాలుతూ ఉన్నాడో, పరిశుద్ధాత్మను పొందుకున్నటువంటి సంఘములోని విశ్వాసులు మరి యేసును అంగీకరించటంలో మరి వెనుతీయక అన్యజనులు సహితము దేవుని యొక్క నామాన్ని అంగీకరించి యేసునందు విశ్వాసం ఉంచినట్లుగా మనం చూడగలం. మరి నిన్నటి దినాన్న మరి పౌలు బర్నబాలు మరి బరయేసు అనేటువంటి ఆ యొక్క గారడి వాడు ఆ ద్వీపంలో ఉన్నటువంటి వారిని మోసపుచ్చుతూ వారిని మరి అనేక సంవత్సరాలుగా మోసపరుస్తూ వస్తూ ఉండగా మరి పౌలు బర్నబాలు యొక్క ప్రార్థన వలన, పరిశుద్ధాత్మ మరి ప్రకటన వలన ఆ యొక్క అధికారి, సమాజ మందిరపు అధికారి దేవుని యొక్క నామాన్ని అంగీకరించడం, మరి బరయేసు మరి తన జీవితంలో మరి మరి ఏ విధముగా తన జీవితమును వ్యర్థపరుచుకుంటున్నాడో మరి మనం తెలుసుకున్నాం. వారు అక్కడ నుండి బయలుదేరి ఆ యొక్క ద్వీపం నుంచి బయలుదేరి మరలా వారు ప్రయాణం చేస్తూ ఈ యొక్క 13వ అధ్యాయంలో జరిగినటువంటి విషయం ఏంటంటే, వారు ఆ ద్వీపంలో సువార్త ప్రకటన తరువాత ఆ యొక్క సమాజ మందిరపు అధికారి మరి నెర్గిపోలనేటువంటి అధికారి మార్పు చెందడం, యేసు ప్రభుల వారిని అంగీకరించడం జరిగిన తర్వాత వారు ఆ ప్రాంతం నుంచి బయలుదేరి మరలా అంతియొకయకు వస్తారు. అంతియొకయలో ఉన్నటువంటి సమాజ మందిరంలో దేవుని వాక్యము మరి సమాజ మందిరపు అధికారి చదివి వినిపించిన తర్వాత ఆ అధికారి యొక్క మరి కోరిక చేత మీరేమైనా మరి ధర్మశాస్త్రం గురించి చెప్పవాలనని ఆశపడుతున్నామని అధికారి కోరినప్పుడు మరి అపోస్తుడైనటువంటి పౌలు లేచి నిలబడి వారితో మరి అనేక విషయాలు వారు మాట్లాడతారు. ఏ విషయాల గురించి మాట్లాడతారో తెలుసండి? మరి ఆది సంభవాల నుంచి, అంటే దేవుడు ఇశ్రాయేలు జనాంగాన్ని ఏ రీతిగా మరి ఐగుప్తు బానిసత్వం నుండి తీసుకుని వచ్చాడో, ఆ బానిసత్వం నుండి తీసుకుని వచ్చి మరి 40 సంవత్సరాలు అరణ్యములో వారు చేసినటువంటి మరి ఆ యొక్క దేవునికి వ్యతిరేకమైన కార్యాల నుండి వారిని భరించి వారిని మరి ఓర్చి ఎంతో సహనముతో వారికి వాగ్దానం చేసినటువంటి కనాను దేశంలో ఉన్నటువంటి 7 రకాల జాతులను మరి అక్కడ నుండి తోలివేసి వీరిని ఆ దేశమును పంచిపెట్టాడు. ఇశ్రాయేలు జనాంగము ఆ రీతిగా ఆ యొక్క కనాను దేశములో, వాగ్దాన దేశములో 450 సంవత్సరాలు మరి గతించిన తరువాత మాకు రాజు లేడని మరి మాకు రాజు లేడని అన్నప్పుడు న్యాయాధిపతులు వారికి మరి న్యాయం తీరుస్తూ, న్యాయాధిపతుల తరువాత మాకు రాజు లేడని అన్నప్పుడు వారు బెన్యామీను గోత్రికుడును కీషు కుమారుడైనటువంటి సౌలును వారికి రాజుగా మరి 40 సంవత్సరాలు అనుగ్రహించిన తరువాత మరి సౌలు అవిధేయత వలన దావీదునకు మరి రాజుగా అభిషేకం చేసినప్పుడు దావీదు వంశములో నుండి మరి మనము హింసించి మరి మ్రాను మీద చంపినటువంటి యేసు ప్రభులు వారు మరి ఈ లోకానికి వచ్చాడని ఆయన గురించి ముందుగా ప్రకటించడానికే మరి భక్తుడైనటువంటి యోహాను, బాప్తిస్మమిచ్చు యోహాను మరి ఆ యొక్క ఇశ్రాయేలునకు రక్షణ అనుగ్రహించడానికి దేవుడు తనకు ప్రియకుమారుని పంపాడు అని, మరి ఆయన చెప్పుల వారును విప్పుటకైనను నేను సరిపోనని బాప్తిస్మమిచ్చు యోహాను ఎవరి గురించి అయితే సాక్ష్యం ఇచ్చాడో ఆ యొక్క మరి రక్షకుడే మన కొరకు ఇశ్రాయేలునకు రక్షకునిగా ఈ భూలోకంలో మరి ఆయన జన్మించాడని, ఆయనే సకల మానవాళి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు అని, ఆయనను మరి రక్షించుటకు వచ్చినటువంటి ఆయనను మరి ఈ లోకంలో ఉన్నటువంటి మరి అనేక మంది అధికారులు, మరి యెరూషలేములో కాపురం ఉన్నటువంటి వారు అధికారులు అనేక మంది ఆయనను శిక్షించాలని కోరుకున్నారు. దుర్మార్గుడైన వ్యక్తిని కావాలని మరి నీతిమంతుడైన వానిని తిరస్కరించి ఆయనను మ్రాను మీద వేలాడదీసి చంపివేశారు. అయితే దేవుడు ఆయనను మరి మృతులలో నుండి సజీవునిగా లేపాడు. ఆయేసే మరి మన మధ్య ఈ కార్యములను జరిగిస్తూ ఉన్నాడని, ఆయనను నమ్మకుండా మీరు గ్రుడ్డివారై ఈ లోకముతో మీరు స్నేహం చేస్తూ ఉన్నారని, కాబట్టి ఇప్పుడైనను మరి దేవుని యొక్క మరి ఈ నామాన్ని మీరు అంగీకరించాలని పౌలు ఆ సమాజ మందిరంలో లేచి నిలబడుతూ మరి ఈ మాటలను చెప్పినప్పుడు మరి ప్రవచన గ్రంథాలలో రాయబడినటువంటి యేసు ప్రభుల వారిని గురించి ధర్మశాస్త్రంలో రాయబడినటువంటి విషయాలను, అలాగుననే మరి ప్రవచనములెత్తి ఆయన కొరకు రాయబడినటువంటి ఆ యొక్క ప్రవచన సారాలను మీరు గ్రహింపలేని వారిగా ఉండి, మరి ఆయన అంటాడు కదా, విశ్రాంతి దినమున చదవబడుచున్నటువంటి ప్రవక్తల వచనములనైనను గ్రహింపక ఆయననైనను ప్రతి దినమున విశ్రాంతి దినమున మీరు చదువుచున్నటువంటి ధర్మశాస్త్రములో ప్రవచనమెత్తి వ్రాయబడిన విషయాలను మీరు గ్రహింపక ఆయనకు శిక్ష విధించుట చేత ఆ యొక్క వచనములను మీరు నెరవేర్చారు. కాబట్టి ప్రవచన గ్రంథములో ఏ రీతిగా అయితే రాయబడి ఉందో, ఆయన మరి బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఏ విధముగా మౌనంగా ఉందో ఆ రీతిగా ఆయన ఏ నేరము చేయకపోయినా ఈ లోకములో ఉన్న సర్వ మానవాళి కొరకు తన ప్రాణాన్ని పెట్టినవాడు యేసు ప్రభుల వారు అని, ఆయన మృతులలో నుండి తిరిగి లేచి ఆయన అనేక దినాలు తన నెలవైన వారికి, తన శిష్యులకు, మరి గలిలయ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ ఆయన కనపడుతూ మరి తన యొక్క రాజ్య మర్మములను గురించి తెలియచేస్తూ ఆయన ఆరోహణమయ్యాడు అని, ఆయన ఆరోహణమైన తర్వాత ఆయన పంపినటువంటి ఆదరణకర్త ద్వారానే మేము ఆయనకు సాక్షులుగా ఈ రోజున మీ ముందు నిలబడ్డాము అని ఆ సమాజ మందిరములో నిలబడి మరి ప్రకటన చేయగా, వాక్యమును ప్రకటించగా అక్కడ జరిగినటువంటి కార్యం ఏంటో తెలుసండి. వారు సమాజ మందిరములో బోధ విని వెళ్ళిపోతూ ఉండగా, వారు సమాజ మందిరములో నుండి వెళ్ళుచుండగా 42వ వచనం అండి, ఈ మాటలను మరుసటి విశ్రాంతి దినమున తమతో చెప్పవలనని జనులు మరి పౌలును బర్నబాను వేడుకున్నారంటండి. ఎప్పుడైతే ఆయన ప్రవచనములో ఉన్నటువంటి యేసు ప్రభుల వారి యొక్క ఆవశ్యకతను, మరి ప్రవచన కర్తలు ఆయన గురించి రాయబడిన విషయాలను ఎత్తి, వారి ధర్మశాస్త్రంలో రాయబడిన విషయాలను ఎత్తి వారికి అవగాహన విషయాలను అన్ని కూడా తెలియచేసినప్పుడు ప్రజలు మరి వారి యొక్క హృదయాలు కదిలిపోయి, ఈ మాటలు విశ్రాంతి దినమునగా కూడా మాకు తెలియపరచండి, మేము ఇవి నేర్చుకుంటాము అనేటువంటి విషయాన్ని మరి ఆనాటి ప్రజలు పౌలు బర్నబాకి తెలియచేసినప్పుడు మరుసటి విశ్రాంతి దినమున ఏం జరిగిందో తెలుసండి. దాదాపుగా ఆ పట్టణమంతయు దేవుని వాక్యం వినుటకు కదలి వచ్చిందంటండి, కూడి వచ్చింది. ఒకరా ఇద్దరండి, దాదాపుగా పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరూ దేవుని వాక్యం వినటానికి కదిలి వచ్చారంటండి. కూడి వచ్చినప్పుడు మరి దేవుని యొక్క మరి ఆ యొక్క ఆశ్చర్యమైన అద్భుతమైనటువంటి ఆత్మను ఆ రోజున మరి విశ్రాంతి దినమున సంఘము పొందుకుంది. అయితే ఎంతటి ఘనమైన కార్యం జరగడానికి కారణం ఏంటంటే, ఆత్మచేత నింపబడిన వాడై పౌలు బర్నబాలు దేవుని వాక్యాన్ని అంత బలముగా ప్రకటించారు. ఆ రోజున మరి ధర్మశాస్త్రం ప్రతి వారము ప్రతి విశ్రాంతి దినమున ధర్మశాస్త్రం ప్రకటింపబడుతుంది. కానీ ధర్మశాస్త్రంలో ఉన్న యేసు ప్రభుల వారిని గురించిన ప్రవచనాలను గ్రహింపకుండా మరి ఆనాటి జనాంగము ఉండిపోయింది. కాబట్టి 450 సంవత్సరాలు వారు దేవుని యొక్క మరి ఉచితమైనటువంటి కృపలో ఉండి కూడా దేవుని యొక్క శక్తిని ఆశ్రయించలేని వారిగా ఇశ్రాయేలు ప్రజలుంటే, మరి వారి కోరిన ప్రతిదానిని దేవుడు అనుగ్రహించాడు. కానీ ఈ రోజున సంఘము ఆ విషయాలను గ్రహించకుండా దేవుడు తన భుజబలము చేత వారిని మరి బానిసత్వం నుండి రక్షించిన విషయాన్ని మర్చిపోయి 40 సంవత్సరాలకు పైగా దేవునిని మరి ఎంతగానో మరి అవమానించారు, దేవుని మీద సణిగారు, దేవునికి కోపం తెప్పించారు. అయినా కానీ ఆయన అత్యంత కృపచేత వారిని వాగ్దాన భూమిలో ప్రవేశపెట్టాడు. వాగ్దాన భూమిలో ప్రవేశించిన ఆ యొక్క శక్తిని, దేవుని యొక్క మరి రాజ్యపు అధికారాన్ని వారు పొందుకోలేకపోయారు. కాబట్టి మరి యేసు ప్రభుల వారు ఇశ్రాయేలునకు రక్షకునిగా ఈ లోకానికి వచ్చారు. ఆయన రక్షించడానికి వచ్చాడు కానీ భక్షించడానికి కాదు. కాబట్టి ఈ రోజున యేసు నామమును అంగీకరించిన వారు మరి మరొకరికి యేసునామాన్ని ప్రకటిస్తూ ఉన్నారు అని అంటే, యేసు ఇతరులను ప్రేమించేవాడు, యేసు ఇతరులను మరి ఇతరుల పట్ల దయ చూపేటువంటి మనస్తత్వం కలిగిన వారు. యేసు ఏ హృదయమును కలిగి ఉన్నారు, యేసు ఏ ఆలోచన కలిగి ఉన్నారో ఆయన నెరిగినటువంటి వారు కూడా అదే ఆలోచనను, అదే హృదయాన్ని కలిగి ఉంటారు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఒక్క ప్రసంగము ద్వారా, పౌలు గారు చేసిన ఒక్క ప్రసంగము ద్వారా దాదాపుగా పట్టణమంతయు కూడా దేవుని వాక్యానికి పట్టబడింది. ఆ రీతిగానే ఈ రోజున మరి దేవుని వాక్యము అంత బలముగా ప్రకటింపబడడానికి కారణం ఏంటంటే, ఆత్మదేవుడు వారిలో ఉండి పనిచేస్తూ మరి వాక్యం విన్నటువంటి ప్రతి వారి మీద కూడా ఆత్మను కుమ్మరిస్తూ వచ్చారు. కాబట్టి ఈ దినమున కూడా ఆత్మ కార్యాలు అనేకములు జరుగుతూ ఉన్నాయి. కానీ వాటిని స్వీకరించటానికి, వాటిని అనుభవించటానికి ప్రజలు మరి సిద్ధపడటం లేదు. సంఘానికి, సహవాసానికి వెళుతున్నారు కానీ దేవుని వాక్యానికి తమ హృదయాలను మరి ఇవ్వడం లేదు. దేవుని వాక్యానికి విధేయత చూపటలేదు. దేవుని వాక్యానికి మరి మనస్సును అంగీకరించటం లేదు. కాబట్టి దేవుని సన్నిధిలో ఉంటున్నారు తప్ప దేవుని వాక్యానికి తమ మనస్సులను, తమ హృదయాలను మరి మనస్సును, హృదయాలను ఇవ్వకుండా వారు తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉన్నారు. ఆత్మ కార్యాలు ఈ రోజున సంఘములో కరువు అవటానికి కారణం దేవుని వాక్యానికి ప్రజలు అవిధేయత చూపడమే. కాబట్టి ఆ దినాన సంఘము ఈ రీతిగా మరి పట్టణమంతా కూడా కదిలి వచ్చిందంటే దేవుని వాక్యానికి ఎంత శక్తి ఉందో మనం ఆలోచన చేయవచ్చు. కాబట్టి నా ప్రియ దేవుని జనాంగమా, ఈ రోజున ప్రజలు మరి అన్యజనులు మరి దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించడం ఎంత గొప్ప విషయం. దేవుని ఎరిగినటువంటి ప్రజలు యేసు నామాన్ని అంగీకరించడం ఎంత శ్రేష్టమైన విషయమో. కాబట్టి ఈ రీతిగా జనులు మరి దేవుని వాక్యాన్ని విశ్వసించరని అప్పట్లో ఉన్నటువంటి కొంతమంది యూదులు మత్సరంతో నిండుకున్న వారై ఈ రోజున మనం చూస్తా ఉన్నాం. యేసునామాన్ని ప్రకటిస్తూ ఉంటే యేసునామానికి అడ్డుపడి కొంతమంది భక్తి గలవారమని చెప్పుకుంటూ మరి స్త్రీలు కొంతమంది ఈ రోజున కూడా లేస్తూ ఉన్నారు. వారు మరి యేసు నామాన్ని ప్రకటించకూడదని మరి ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు లేస్తున్నటువంటి స్త్రీలు మనము అనేక మందిని చూస్తూ ఉన్నాం. ఆ రోజున కూడా ఈ మత్సరముతో కూడినటువంటి కొంతమంది యూదులు కొంతమంది భక్తి గల స్త్రీలను మరి ప్రవక్తలను లేపి పౌలు బర్నబాకు వ్యతిరేకంగా మరి వారిని మరి రెచ్చగొట్టారు. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? మరి ఎప్పుడైతే వీరు పౌలు బర్నబాలు చేస్తున్నటువంటి సువార్తకు వ్యతిరేకంగా మరి వారికి వ్యతిరేకంగా మాట్లాడుతూ మరి చేస్తున్నప్పుడు వారు ఆ పట్టణాన్ని విడిచి వెళ్ళేటప్పుడు తమ పాదధూళిని దులిపి వేస్తారు. ఈ రోజున మనం ఆలోచన చేసినట్లయితే మరి నిన్నటి మొన్నటి దినాన గత వారంలో మనం చూసాం, ఒక దొంగ బాబా పాదధూళి కోసం మరి 250 పైగా మరి చనిపోయారు. తొక్కిసలాటలండి. కేవలము వాడి నడుస్తూ వెళుతూ ఉన్నప్పుడు వాడి పాదధూళిని తాకాలని చెప్పి ఒకరి మీద ఒకరు పడి మరి తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. వ్యర్థమైనటువంటి జీవితం, మరి వ్యర్థుడైనటువంటి ఒక వ్యక్తి గురించి మరి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి మరి అతనిలో దైవత్వం ఉందో లేదో తెలియదు కానీ వీరు ఎంత మూర్ఖత్వంతో ఎంత అజ్ఞానంతో ఉన్నారో మనం ఆలోచన చేయవచ్చు. ఒక వ్యక్తి పాదధూళి కోసం తమ ప్రాణాలను పోగొట్టుకున్నారంటే ఇంకనూ వారు చెప్తా ఉన్నారు ఏంటో తెలుసండి, ఆయన మరి ఒక కుటుంబంలో తన భార్య పిల్లలు చనిపోయినా వాడు అంటున్నాడు ఎంత మరి అవివేకంతో ఉన్నారు అంటే, ఎంత మరి చెడ్డ హృదయంతో చెడ్డ మనస్సు కలిగి ఉన్నారో. వాళ్ళ ఇంట్లో ఒక భార్య పిల్లలు చనిపోయినా వాడు మా దేవుడు అని అంటూ ఉన్నారు. ఇట్లాంటి మూర్ఖులు ఈ ప్రపంచంలో అనేక మంది మరి అపవాది సైన్యముగా మరి ఏర్పడి ఉన్నారు. కాబట్టి ఇలాంటి మరి అబద్ధపు ప్రవక్తలు మరి దేవునిని ఎరగకుండా మరి తమ్మును ఆరాధించే వారిగా చేసుకున్నటువంటి తరము ఈ రోజున మన మధ్య మరి కనపడతా ఉంది. కాబట్టి పాదధూళి కోసమే ఎంతమంది బలైపోతే మరి అపవాది ఎంత బలముగా పనిచేస్తూ ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దేవుని సువార్తను వ్యతిరేకించిన వారికి అది కరువు అవుతా ఉంది. కాబట్టి వారందరూ కూడా దేవుని యొక్క తీర్పులో నిలబడబోతా ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని జనాంగం, ఆలోచన చేయండి. జ్ఞానము కలిగి మరి సజీవుడైన దేవుని ఎరిగినటువంటి నీవు కూడా ఇంకనూ అంత అవివేకముగా ఉన్నావేమో ఒకసారి నిన్ను నీవు పరీక్షించుకో. దేవుని యొక్క బలమైన శక్తిని, దేవుని యొక్క వాక్యపు శక్తిని పొందకుండా నీవు ఇంకా బ్రతుకుతున్నావేమో. విశ్వాసిని అనుకుంటున్నావు కానీ నీ జీవితంలో విశ్వాస ఫలాలు మరి ఆత్మ ఫలాలు నీలో ఏమాత్రము కనిపించడం లేదు. కాబట్టి ఈ రోజున ప్రభువు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజున పట్టణమంతా కూడా మరి వాక్యము వినడానికి కదలి వచ్చింది, కూడి వచ్చి వాక్యాన్ని విని బలపడింది. కాబట్టి సంఘము మరి ఆ దినాన్న అంతకంతకు అభివృద్ధి చెందినట్లుగా అంతకంతకు అనేక దేశాలు, ప్రాంతాలు, మరి పట్టణాలకు సువార్త ప్రకటింపబడింది ఆత్మ ద్వారా. ఆత్మ కలిగినటువంటి నీవు, ఆత్మను పొందుకున్నటువంటి నీవు ఎంతమందికి సువార్తను ప్రకటించావు? నీవు వెళుతున్నటువంటి సంఘములో నీవు ఒక ఆత్మదీపముగా ఉన్నావా? నీవు ఇతరులకు మాదిరిగా నీ జీవితాన్ని మరి కొనసాగిస్తూ ఉన్నావా? నీ జీవితంను బట్టి మరికొందరు విశ్వాసాన్ని కోల్పోయేటట్లుగా చేస్తూ ఉన్నావా? నిన్ను నువ్వు పరీక్షించుకొని ఒక్క ప్రసంగము ద్వారా పట్టణమంతా కూడా కూడి వచ్చి దేవుని వాక్యాన్ని విందంటే ఎంత బలమైన కార్యం అక్కడ జరిగింది. అపోస్తుల ద్వారా జరిగినటువంటి గొప్ప కార్యము ఈ రోజున మన మధ్య కూడా జరగాలని ప్రభు ఆశపడుతూ ఉన్నాడు. దేవునిని ఎరిగినటువంటి వారు ఈ లోకంలో అనేక మంది ఉన్నారు. వారందరూ యేసు నామమును అంగీకరించాలి. అంతటా అందరూ మారు మనసు పొంది యేసు నామమును అంగీకరించాలి. ఇది మనకు అవసరమై ఉన్నది. కాబట్టి ప్రియ దేవుని జనాంగమ, రక్షింపబడినటువంటి నీవు యేసు కొరకు నీవు ఏం చేస్తూ ఉన్నావు? యేసు కొరకు నీ జీవితాన్ని ఒక్క క్షణమైనా కేటాయిస్తూ ఉన్నావా? యేసు ప్రభులు వారు నిన్ను అనుక్షణము కాపాడుతూ వస్తూ ఉన్నాడు. నీ ఉద్యోగంలో, నీ యొక్క వ్యాపారంలో, నీ పొల వ్యవసాయ పనిలో అన్నిటిలో కూడా ఆయన సహాయం చేస్తూ వస్తూ ఉన్నాడు. ఆయన కొరకు నీవేం చేస్తూ ఉన్నావు? ఈ రోజున ఆత్మ కార్యాలు, ఆత్మను పొందుకున్న వాడవై యేసు కొరకు జీవించాలని ఆశపడుతూ ఉన్నావా? యేసు కొరకు, మరి యేసు సువార్త కొరకు, మరి సువార్త పనిలో ఒక పనిముట్టిగా నేను కూడా వాడబడాలని తలంపు కలిగి ఉన్నావా? అయితే యేసు నామమున నీ తీర్మానాన్ని దేవుడు ఆమోదించి ఉన్నాడు. కాబట్టి ఈ దినము నుండే మరి ఒకరికైనా ప్రతిరోజు సువార్తను ప్రకటించాలన్నటువంటి ఆ మనస్సు కలిగి జీవించాలని ప్రభు పేర మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నైనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించారు తండ్రి. పౌలు బర్నబాలు అంతియొకయలో సమాజ మందిరములో నిలబడి మాట్లాడిన ఆ యొక్క ప్రవచన గ్రంథ లేఖనములను ఎత్తి మాట్లాడినప్పుడు అయ్యా వారు ఎంత అవివేకములో ఉన్నారో వారి అవివేకాన్ని తీసివేశారు. ఈ రోజున కూడా అనేక మంది అయినా అవివేకముతో అజ్ఞానముతో వారి యొక్క ప్రాణాలను పోగొట్టుకుంటూ ఉన్నారు. దొంగ బాబాల వారి చింతపడి అయా తమ తమ కుటుంబాన్ని, తమకు నెలవైన వారిని, తమ తల్లిదండ్రులను, పిల్లలను పోగొట్టుకున్న వారు అనేక మంది లోకంలో ఉన్నారు నాయన. వారిలో ఉన్న అజ్ఞానాన్ని తీసివేయండి. ఇదిగోనైనా అజ్ఞానపు ముసుగులో మరి తండ్రి భక్తి ముసుగులో అజ్ఞానము చేత తమ జీవితాలను వ్యర్థపరుచుకుంటూ ఉన్నాడు. అయ్యా అలాంటి వారందరినీ ఈ రోజున నీ పాదాల చెంతకు తెస్తూ ఉన్నాను.
అయా ఇదిగో తండ్రి, అట్లాంటి వారి మూర్ఖులైనటువంటి వారి అజ్ఞానపు నైనా మూలల నుంచి నాయన వారి తీసివేసి వారి అజ్ఞానాన్ని పోగొట్టి దేవుని వాక్యము ప్రకటింపబడుతూ ఉండగా సత్యవాక్యము సరిగా ప్రకటింపబడటకు సహాయం చేయండి నాయన. ఇదిగో ఇలాంటి అజ్ఞానులు అవివేకులు అనేక మంది ప్రజలను మోసపుస్తూ నైనా అది అపవాదికి వారి దూతలుగా ఉంటూ నైనా అపవాది సైన్యముగా నైనా పనిచేస్తూ నీ బిడ్డలను మరి నీ యందు విశ్వాసం ఉంచిన వారిని సైతం మోసపుచ్చుచున్నారు. అట్లాంటి దుర్మార్గులను దుష్టులను యేసయ్యా ఈ రోజున నీవు వారితో మాట్లాడమని, అయా వారిలో ఉన్నటువంటి ఆ దుష్ట మనస్సును అపవాది మనస్సును తీసివేసి నూతనమైన మనస్సును వారికి అనుగ్రహించి అయా నీ బిడ్డలను మోసపుచ్చుతున్నటువంటి వారితో మీరు మాట్లాడమని, వారి ఆత్మను రక్షించండి నాయన. ఇదిగో తొలగిపోతున్నటువంటి వారు నీ మార్గమును తప్పి తిరుగుతున్నటువంటి వారందరినీ నాయన మీరు మాట్లాడమని, అందరూ అంతటా మారు మనసు పొంది నీ నామమును అంగీకరించేటువంటి ఒక దినము సంభవించినట్లుగా సహాయము దయచేయమని, అయా నీ నామాన్ని అంగీకరించి నీలో నిలిచి ఉన్నవారు అయా మరికొంతమందికి నీ సువార్తను ప్రకటించాలని ఆశపడుతూ ఉన్నారు. అట్లాంటి వారందరి మీద మీ ఆత్మ నుంచి నైనా దినమునకు కొందరికైనా సువార్తను ప్రకటించేటువంటి మనసును వారికి పుట్టించమని, అంతటా అందరూ మారు మనసు పొంది నీ యందు విశ్వాసం ఉంచి అయా నీవిచ్చేటువంటి నిత్యరాజ్యం పొందుకునే భాగ్యం అనుగ్రహించమని, ఈ దినమందు మేము చేయ పనులన్నిటి మీద కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.